నేను పాడుతున్న ఈ గీతము దొరికితే దొంగలు అను పాత చిత్రంలోనిది. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఈ పాటను రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి, ఇంతుల సంగతి పూబంతుల సంగతి. ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి, ఇంతుల సంగతి పూబంతుల సంగతి. ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి. జడలో మల్లెపూల జాతర చేస్తుంటారు, జడలో మల్లెపూల జాతర చేస్తుంటారు. బంగారు పెదవులపై రంగులు పూస్తుంటారు, బంగారు పెదవులపై రంగులు పూస్తుంటారు. ఈ సోకులన్నీ ఇంకెవరి కోసమంటారు, ఈ సోకులన్నీ ఇంకెవరి కోసమంటారు, ఈ సోకులన్నీ ఇంకెవరి కోసమంటారు. ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి, ఇంతుల సంగతి పూబంతుల సంగతి. ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి. ముసి ముసి నగవులతో మిసమిస చూపులతో, ముసి ముసి నగవులతో మిసమిస చూపులతో, దాచుకున్న తలపులతో దోచుకున్న వలపులతో, దాచుకున్న తలపులతో దోచుకున్న తలపులతో, మొదట కసరి కొడతారు పిదప చల్లబడతారు, మొదట కసరి కొడతారు పిదప చల్లబడతారు, మొదట కసరి కొడతారు పిదప చల్లబడతారు. ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి, ఇంతుల సంగతి పూబంతుల సంగతి. ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి. పందిరి లేకుంటే తీగ పైకి పోతుందా, పందిరి లేకుంటే తీగ పైకి పోతుందా, గోడలు లేకుంటే గోపురమే ఉంటుందా, గోడలు లేకుంటే గోపురమే ఉంటుందా, పురుషులు లేకుంటే తరుణుల పని గోవిందా, పురుషులు లేకుంటే తరుణుల పని గోవిందా, గోవిందా గోవిందా.
ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి, ఇంతుల సంగతి పూ బంతుల సంగతి ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి, ఇంతుల సంగతి పూ బంతుల సంగతి ఎవరికి తెలియదులే ఇంతుల సంగతి.